ఏంది అలసిపోయినావా? చెమటలు కారుతున్నట్టున్నాయి. అలసిపోయారు పెద్ద మనుషులు.
Hello hi friends, welcome to Uma's kitchen one four three. మేము నేను మీ ఉమా. మేమైతే ఈరోజు చార్మినార్కి వచ్చినాం. మేమైతే చాలాసార్లు వచ్చినాం కానీ మా హర్రుద్దు గుర్తు లేదంట చార్మినార్ వచ్చినాం పైకి ఎక్కేది. అందుకే పైకి ఎక్కుదాం అనేసి వచ్చినాం. చాలా ఎండలు అయితే ఉన్నాయి. మేమైతే జ్యూసులు మస్తు తాగినాము. ఇంక ఇప్పుడైతే ఇంకా పైకి ఎక్కడానికి వెళ్తున్నాము.
షాప్స్ మాత్రం మస్తున్నాయి. ఏది కొనాలో అర్థమవుతలేదు ఆడ.
కానీ ఇంకా మేము పోయే టైంకి అయితే ఇంకా షాపులు అయితే ఓపెన్ కాలే ఎక్కువగా. మేము పోయినప్పుడు టైం టెన్ అవుతుంది అప్పుడు మార్నింగ్. కానీ ఫుల్ ఎండలు అయితే ఎండ ఎండలు ఉన్నాయి. ఇదిగోండి చార్మినార్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకా లోపలికి
ఆడ ఎక్కుతున్నాం, టికెట్ తీసుకుంటున్నాం.
టికెట్ తీసుకున్నాము. ఒక్కొక్కరికి ఇరవై ఐదు రూపాయలు, twenty five rupees each one.
ఇంకో ఆడ ఎక్కేటప్పుడు అయితే సుక్కలు కనబడ్డాయి.
సుక్కల సుక్కలు కనపడినాయి చూడండి మీరే full video. ఇప్పుడైతే మేము పైకి ఎక్కుతున్నాము చార్మినార్ లోపల పైకి. చూడండి full video, మస్తు ఫన్గా ఉంటుంది.
ఇంకో ఇట్లా మెట్లు ఎక్కి పోవాలి మెల్లిగా. ఎక్కరా
ఏమి వింటున్నాయి?
ఇట్లా ఇన్ని కన్నా మెట్లు ఎక్కి పోవాలమ్మా. మోకాళ్ళు వస్తున్నాయంట చూడు ఎట్లా ఎక్కుతున్నాము. ఎక్కే అలసిపోయినావా? అబ్బా ఇంత యాస్ట్ వస్తుంది. ఏంది అలసిపోయినావా? చెమటలు కారుతున్నట్టున్నాయి.
రా రా బాబు రా. అద్దం వాడు తిప్పు, ఆ బాబునట్ట చూడు.
ఏమైందిరా? అబ్బా మోకాళ్ళు వస్తున్నాయిరా.
పో వాడు ఎడక ఓ ఎట పోతాడు చూడు, వాడు పెట్టెత్తాడు పెట్టు.
అమ్మా మెల్లిగా రో, ఈ కింద పడగలవు.
ఒక్కోటి ఏంది ఇది?
వచ్చిందా?
అబ్బా
వచ్చేసి ఇంకా రాలే.
ఇటు తాళమైంది.
ఆవు తాళం వేసింది ఇంకా వచ్చింది చూడు. ఒక్కొక్క మెట్టు ఇంత హైట్ ఉంది, ఇంత హైట్. మెట్టు చూసిరా, ఇంత హైట్ ఉంది చార్మినార్. పైనకి ఎక్కుతున్నాం.
దమ్ము
ఇది ఎంట్రీ. ఇంకా వస్తుంది.
వస్తుంది మహారాణి.
నీ గుద్దుతా.
ఇంకా
మేము చార్మినార్ పైకి అయితే ఎక్కేసి వచ్చినాం. హర్రుదు బాగున్నాయి కదా స్టెప్స్, ఎట్లున్నాయి రా?
నా అంత హైట్ ఉంది ఒక్కొక్కటి. పక్కుట పక్కుట ఎక్కినా నేను.
ఆ హర్రుదు చార్మినార్ చార్మినార్ అన్న అన్నాడు. ఇంకొకసారి చార్మినార్ మెట్లు ఎక్కుతా అని అన్నాడు అస్సలు.
చార్మినార్ కోదండం, మా మెట్ల కోదండం.
ఇదంతా వ్యూ. ఇట్లా కింది నుంచి కింది నుంచి మనం పైనకి వచ్చినాం. టికెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒక్కరికి. ఏమైంది అట్లా కూర్చున్నావు? అలసిపోయినావు? బెలూన్స్ మొన్న వాళ్ళు వచ్చారు కదా,
చార్మినార్ పైన చూస్తే బెలూన్స్ వచ్చినాయి. ఏందబ్బా బెలూన్స్ వచ్చినాయి అంటే వాళ్ళు మిస్.
వచ్చారు అబ్బా, వచ్చారు.
అయితే పైనుండి అయితే వ్యూ చాలా బాగుంది.
అది మక్కా మసీద్.
చార్మినార్ పైనుండి చూస్తే మొత్తం ఫుల్ గా మంచిగా ఉంది.
అలసిపోయారు పెద్ద మనుషులు.
ఏమన్నా ఎంత పెద్దగా ఉన్నాయి అవి మెట్లు. నేను దిగేటప్పుడు దిగొచ్చినా, ఎక్కేటప్పుడే.
దిగేటప్పుడు ఇట్లా వేరే దిక్కేమో. మంచిగా వ్యూ ఉంది అంతా వ్యూ. మక్కా మసీద్ అట్టు ఉంది ఇక్కడ. మొన్న ఇదంతా ఇట్లుంటుంది వ్యూ. ఇదే చార్మినార్ పైన పోనీయరు. వీడికి మిస్ ఇండియాలో వచ్చారు అందరు అప్పుడు, లాస్ట్ వీక్ అనుకుంటా మిస్ ఇండియాలో వచ్చారు ఇది. అందుకని డెకరేషన్ చేసిర్రు అంతా. మక్కా మసీద్, అది మక్కా మసీద్ అని చాలా ఫేమస్. అంతా షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ మాల్.
నాదితో కానీ మమ్మీ మాత్రం మమ్మీ పైకి ఎక్కలే. ఒక్కో మేట నా అంటుంది. నేను ఇట్లా పక్కుట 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 పోయినా. నీళ్ళు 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 నీళ్ళు.
చార్మినార్ పక్కనే టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్.
ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.